మన నానమ్మలు, తాతలు వయసు వచ్చినా జుట్టు ఎందుకు నల్లగా, దట్టంగా ఉండేదో ఎప్పుడైనా ఆలోచించారా? ఆ రహస్యం ఒక చిన్న పండు ఉసిరికాయ. ఇది చిన్నదే అయినా దానిలో దాగి ఉన్న శక్తి అమోఘం. ఉసిరికాయలో విటమిన్ సి మామిడి, కమలాల కంటే 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఐరన్, కాల్షియం, యాంటీఆక్సిడెంట్స్ బాగా ఉంటాయి. ఇవి జుట్టు రాలకుండా కాపాడి కొత్త జుట్టు మొలకెత్తేలా చేస్తాయి. మన జుట్టు రూట్స్ బలహీనమైపోతే జుట్టు రాలిపోతుంది. ఉసిరికాయలోని యాంటీ ఆక్సిడెంట్స్ తల చర్మంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. దీనివల్ల రూట్స్ బలపడతాయి, డాండ్రఫ్ తగ్గుతుంది, ముందే తెల్లబడే జుట్టు తగ్గుతుంది. మన ఇంట్లోనే సులభంగా చేసుకోవచ్చు. ఉసిరికాయ పొడిని తీసుకుని కొబ్బరి నూనెలో వేసి కొన్ని నిమిషాలు వేడి చేయాలి. ఆ నూనెను జుట్టుకు రాసుకుని ఒక గంట వదిలేయాలి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తే జుట్టు బలంగా మెరిసేలా మారుతుంది. గిరిజనులు ఉసిరికాయను కేవలం ఆహారంగా కాకుండా ఔషధంగా వాడేవారు. వారు చెప్పినట్టు ఉసిరికాయ జుట్టుకే కాదు, కంటి చూపుకు, రోగనిరోధక శక్తికి కూడా మంచిదే. ఉసిరికాయను కేవలం నూనెలోనే కాదు, ఆహారంలో కూడా వాడవచ్చు. ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ రసం లేదా చ్యవనప్రాష్ లాంటి వాటిలోనూ ఇది ప్రధానంగా వాడతారు. ఇలా వాడితే జుట్టు మాత్రమే కాదు, మొత్తం శరీరానికి బలమిస్తుంది. ఈ రోజుల్లో మార్కెట్లో ఉసిరికాయ పొడి, క్యాప్సూల్స్ కూడా లభిస్తున్నాయి. కానీ మన ఇంట్లో సహజంగా వాడితే దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. మన పూర్వీకులు అందంగా, ఆరోగ్యంగా ఎందుకు ఉండేవారు అనేది ఇదే రహస్యం. ఒక చిన్న పండు ఉసిరికాయ మన ఆరోగ్యానికి, మన జుట్టుకి సహజ రక్షకుడే.